హాయ్ ఫ్రెండ్స్, ఎల్ఎల్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు మనం మేక మెదడు కర్రీ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ పోసేసుకోవాలి. వాటర్ వేడెక్కిన తర్వాత ఈ మెదడు ఉంది కదా, ఈ మెదడు వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని మరిగించుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేదాకా మెదడు అందులోనే ఉంచుకోవాలి, తీసేసుకోవాలి. మరిగించుకున్న తర్వాత తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకులు రెండు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, పచ్చిమిర్చి రెండు కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అలా ఫ్రై చేసుకోవాలి. ఈ మెదడు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. కొంచెం పసుపు వేసుకోవాలి, కారం కొంచెం వేసుకుంటున్నా, ఉప్పు రుచికి సరిపడంత ఉప్పు వేసుకున్నాం కదా. కొంచెం గరం మసాలా, ఎగ్ ఫ్రై లాగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం మెదడు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఈ ఫ్రైలో వేసుకొని ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మెల్లమెల్లగా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా మెదడు కూర వండితే ఇలాగే చేసుకోండి. కొంతమంది అయితే మటన్లోనే వేసేస్తారు, అలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయింది, మెదడు ఫ్రై అయి ఫ్రై అయింది. చూసారు కదా, మెదడు కర్రీ ఫ్రై అయింది, చాలా బాగుంటుంది. చూడండి ఏ విధంగా ఫ్రై అయింది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేసుకుంటే అయిపోతుంది. కొంచెం కొత్తిమీరకు వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కొంచెం అలా కలుపుకోవాలి, బాగా కలిపేయకూడదు. చూసారు కదా, రుచికరమైన మెదడు ఫ్రై రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఎక్కువనే తినాలనిపిస్తుంది. చూసారు కదా, ఇలా చేసుకోండి, మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.